హాయ్ అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రోజు మేమైతే మా తోటలో ఉండే పని స్ట్రీట్ అయితే వెళ్తున్నాం కాయలు అయితే బోల్డ్ అని కాసాయి గానీ పళ్ళు అయితే మగ్గాయో మగ్గలేదో తెలియదు ఎంతైనా మా తోటలో పండిన పళ్ళు కదా తినకపోతే చాలా బాధ అనిపిస్తుంది ఎలా అయితేనేమి చివరికి పనసకాయ అయితే తీసుకొచ్చాం పనసకాయతో బోల్డ్ అని వెరైటీస్ అయితే చేసేసాం నిజంగా పనసకాయతో ఇన్ని వెరైటీస్ చేయొచ్చా అని మేమే షాక్ అయిపోయాం మరి అవి ఏంటనేది చివరి వరకు వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది మేము ఇప్పుడైతే మా పని స్ట్రీట్ దగ్గరకైతే వచ్చేసాము ఈ ఇయర్ అయితే చాలా బాగా కాసింది చెట్టు అయితే ఎందుకంటే గుత్తు గుత్తులు ఉన్నాయి కాయలు అయితే దేనికైనా అదృష్టం ఉండాలి కదా ఈ పళ్ళు తినే అదృష్టం అయితే మాకు లేదు ఎందుకంటే కాయలు లోపు మా సమ్మర్ హాలిడేస్ అయితే అయిపోతాయి మేమైతే ఊరు వెళ్ళిపోవలసి వస్తుంది నాకైతే చాలా బాధ అనిపించింది నా బాధను చూడలేక మా వారు ఏం చేశారంటే ఒక అయితే కోసేశారు మగ్గితే మగ్గింది లేకపోతే లేదు పద అనేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము పనసకాయని ఇంటికి తీసుకురాగానే అత్య ఏమన్నారంటే పనసకాయ త్వరగా మగ్గాలంటే ఎండలో ఒక రోజంతా ఉంచితే త్వరగా మగ్గుతుంది అని చెప్పారు ఇంకా మేమైతే పనసుకాయను అయితే ఎండ్ లో ఉంచాము మాకు ఇదైతే త్రీ డేస్ కే మగ్గిపోయింది ఇక్కడ మా మాయగారు అయితే పనస కట్ చేస్తున్నారు ఈ పనస మా మాయగారు అయితే చాలా బాగా కట్ చేస్తారు ఈ పనస పండు కట్ చేసేటప్పుడు ఏం చేయాలంటే మనం చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలి అలానే దేంతో మనం కట్ చేస్తామో దానికి కూడా ఆ కత్తికి కూడా ఆయిల్ అయితే అప్లై చేయాలి లేదంటే మనకున్న పాలు మొత్తం మన చేతికి అంటుకుంటాయి అది వదలడం కూడా చాలా కష్టము అందుకని కట్ చేసేటప్పుడు కింద క్లాత్ కూడా వేసుకుని కట్ చేయాలి మనకి ఇక్కడ పనసకాయ లో రెండు రకాలు ఉంటాయంట అదేంటంటే ఒకటి సజ్జ పనస రెండు బురద పనస మేము అయితే మాత్రం సజ్జ పనస ఇది సజ్జ పనస ఎలా ఉంటుందంటే పండ్లో ఉండే తొనలు అనేవి మనకి కొబ్బరి మొక్క తింటే ఎలా ఉంటుందో అలా ఉంటాయి బురద పనసలో ఉండే తొనలు ఎలా ఉంటాయి అంటే పీచ్ పీచు గా ఉంటాయి అనమాట చివరికి మేమైతే మా చెట్టు పనస పండు టేస్ట్ అయితే చేసేసాము చాలా టేస్ట్ గా ఉంది చాలా స్వీట్ గా కూడా ఉంది ఏదైనా సరే మనం కొనుక్కున్న కంటే ఇలా మన చెట్టుకు పండిన పళ్ళు తింటే ఆ హ్యాపీనే వేరు కదా పనస తొనలు అయితే చక్కగా తినేసాము మరి పిక్కల్ని ఏం చేసామంటే బోల్డ్ అని వెరైటీలు అయితే చేసాము నిజంగా పనస పిక్కలతో ఇన్ని వెరైటీలు చేయొచ్చా అని మేమే సాక్ అయిపోయాము అవి ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం ముందుగా మేము పనస చెట్టు దగ్గరికి వెళ్లేటప్పుడు కొన్ని ఆకులను అయితే తీసుకొచ్చాము ఆ ఆకులను అయితే నీట్ గా వాష్ చేసి ఇలా బుట్టల్లో అయితే ప్రిపేర్ చేసుకున్నాము ఇందులో ఏం చేసామంటే ఇడ్లీ రుబ్బు వేసి కుడుముల్లో అయితే పెట్టుకున్నాము టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది నేనైతే ఇంతకు ముందు ఎప్పుడు పనసాకులతో కుడుములు అయితే తినలేదు ఫస్ట్ టైం తిన్నాను వీలైతే మీరు కూడా ట్రై చేయండి హెల్త్ కూడా చాలా మంచిది నెక్స్ట్ పనుసుక్కల్ని ఏం చేసామంటే ఒక మట్టి కుండను తీసుకొని అందులో కొంత ఇసుక వేసుకొని అందులో పనస పిక్కలను వేసి స్టవ్ పైన అయితే వేయించుకున్నాము ఇలా వేయించడం వలన మనకి ఎలా ఉంటుందంటే కట్ల పొయ్యి పైన కాల్చుకొని తింటే ఎలా ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది చాలా బాగొచ్చాయి పిక్కలు అయితే ఎవరికైనా కట్లు పొయ్యి అందుబాటులో లేకపోతే ఇలా మట్టి కుండలో ఇసుక వేసి పనస పిక్కలను వేయించి చూడండి చాలా టేస్ట్ గా ఉంటాయి నెక్స్ట్ మా అత్త ఏం చేశారంటే పిక్కలతో సరిసవ చేస్తే చాలా బాగుంటుంది చెప్పారు అయితే అది ఎలా అంటే ఒక పుల్లటి మామిడికాయ తీసుకొని అలానే పను పిక్కలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి ఇప్పుడు మనం ఇందులో పోపు వేసుకొని ఆ పోపు వేగిన తర్వాత ఈ పనుసు పిక్కలు అలానే మామిడికాయ ముక్కలను వేసుకొని ఉడికించుకోవాలి మనం ఇందులో పుల్లటి మామిడికాయ వేసాం కాబట్టి ఇందులో అయితే కొంచెం బెల్లం అయితే వేసుకోవాలి అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది ఇప్పుడు మేము మరికొన్ని పను పిక్కలు తీసుకొని ఏం చేసామంటే వీటిని నీట్గా వాష్ చేసిన తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఆ గిన్నెలో అయితే ఈ పనసు పిక్కలను వేసి అందులో కొంచెం వాటర్ వేసి సాల్ట్ వేసి కుక్కర్ లో అయితే ఒక మూడు రెండు వచ్చేసరికి ఈ పనసు పిక్కలు అయితే ఉడికిపోయాయి ఇలా తిన్నా సరే పనసుపిక్ అనేవి టేస్ట్ చాలా బాగుంటుంది ఇప్పుడు ఏంటంటే మనం ఆల్రెడీ మట్టి కుండలో పనసు పిక్కలు వేయిస్తే కట్టెల పొయ్యి పైన వేయించినట్లు ఉంటాయని సన్నాం కదా అయితే అందరి దగ్గర మట్టి కుండలు ఉండవు కదా అలా మట్టి కుండలు లేనప్పుడు ఇలా కళాయి పెట్టి ఈ కళాయిలో అయితే పనసు పిక్కలు వేయించుకుంటే మనకి కట్టెల పొయ్యి పైన కాల్చుకొని తింటే ఎలా ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది చివరిగా మేమైతే పనసుపిక్ తో ఒక ప్రయోగం అయితే చేసాము అదేంటంటే పనసిపిక్కలు చిప్స్ అయితే ప్రిపేర్ చేసాము చాలా బాగా వచ్చాయి ఫస్ట్ టైం చేసాం కానీ ఫెయిల్ అవుతుందేమో అనుకున్నాము కాకపోతే మా వాళ్ళు అయితే చాలా ఇష్టంగా తిన్నారు ఈ పనిసు పిక్కలతో చిప్స్ అనేవి అంత పెద్ద ఏం కాదు చాలా ఈజీగా చేసుకోవచ్చు ముందుగా కొన్ని పనసు పిక్కలను తీసుకొని వీటి పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి ఈ పిక్కల్ని అయితే నీట్ గా వాష్ చేసుకోవాలి ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక ఆలు కటర్ తీసుకొని ఆలు చిప్స్ ఏ విధంగా అయితే మనం కట్ చేస్తామో ఆ విధంగా ఈ పిక్కల్ని అయితే చిప్స్ లా అయితే కట్ చేసుకోవాలి ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వన్ టేబుల్ టబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి అలానే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ అయితే హీట్ ఇవ్వాలి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న పనసుపిక్ చిప్స్ ఉంటాయి కదా ఆ చిప్స్ అయితే ఇందులో వేసుకోవాలి ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పసుపు ఇంకా సాల్ట్ లిక్విడ్ ఉంటుంది కదా ఆ లిక్విడ్ అయితే ఒక స్పూన్ దాకా వేసుకోవాలి ఇలా వేసుకున్న తర్వాత ఈ చిప్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి ఇంతేనండి చాలా సింపుల్ గా ఈజీగా చేసుకునే పనసిపిక్కల్ చిప్స్ అయితే రెడీ అయిపోయి ఇప్పుడు మనం ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకున్నాం కారం అనేది ముక్కలు పట్టేటట్లు మొత్తం కలుపుకోవాలి ఇక్కడ మనకి పనస్పిక్కల్ చిప్స్ కూడా రెడీ అయిపోయాయి పనస తో ఇన్ని వెరైటీలు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి నెక్స్ట్ వీడియో తో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్